Okay, congratulation Sanjeev.
Thanks అన్న, thank you so much.
Group one group two executive assistant registrar in A P cooperatives.
Group two executive వచ్చింది.
Okay okay Sanjeev, చాలా హ్యాపీ.
ఆ, అవునన్న.
ఫస్ట్ అటెంప్టే కదా A P P S C group two?
First attempt అన్న, ఫస్ట్ టైం రాశాను.
ఫస్ట్ టైం రాసా, ఫస్ట్ టైం రాసావు, జాబ్ కొట్టావు, ఎగ్జిక్యూటివ్.
ఉమ్, అవునవును. ఉమ్.
చెప్పు సంజీవ్, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నువ్వు ఎప్పుడు వెళ్ళి చదువుకున్నావు ఒకసారి చెప్పు, ఇంట్రడ్యూస్ చేసుకో.
అన్న అన్న ఇంట్రడ్యూసా?
బ్యాక్గ్రౌండ్ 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 స్టడీ ఇక్కడ నీ ప్రాపర్ ఎక్కడ, నీ స్టడీస్ ఏంటి, ఏం దేనికి ప్రిపేర్ అయ్యావు?
సో అదే అన్న, నా పేరు వచ్చేసి సంజీవరాజు. సో నేను ఏంటంటే ప్రాపర్ కర్నూలు నుంచి నేను. ఆ, నా ఎడ్యుకేషన్ మొత్తము గవర్నమెంట్ స్కూల్స్లోనే జరిగింది, గురుకులాస్లో. దాని తర్వాత నేను బీటెక్ చేశాను జేఎన్టీయూ అనంతపూర్లో. And later on coaching purpose కోసము ఫస్ట్ ఢిల్లీ వెళ్ళొచ్చాను యూపీఎస్సికి. సో అది అయిపోయిన తర్వాత హైదరాబాద్కి వచ్చి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. కన్సిస్టెంట్గా కూర్చొని చదువుకోవడము. అక్కడ ట్వంటీ ట్వంటీ టూ ఎండింగ్ నుంచి హైదరాబాద్లో ఉన్నాను.
ఓకే, ఎప్పుడు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయింది?
అన్నా
గ్రా డిగ్రీ ఎప్పుడు కంప్లీట్ అయింది?
బీటెకా?
B Tech.
BTech twenty twenty వన్లో అయిపోయింది అన్న.
Okay okay twenty twenty వన్లో కంప్లీట్ అయింది, ట్వంటీ ట్వంటీ సిక్స్ కల్లా జాబ్లో ఉన్నావు. ఓకే, గ్రూ గ్రూప్ టూ ప్రిపరేషన్ ఎప్పుడు స్టార్ట్ చేసావు?
ట్వంటీ వన్లో కంప్లీట్ అయింది. గ్రూప్ టూ ఇనిషియల్గా అయితే నేను యూపీఎస్సీలో కూర్చొని నిన్నాను. బట్ గ్రూప్ టూ గురించి ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందని చెప్పి తెలిసిందో, ఫస్ట్ అయితే గ్రూప్ వన్ కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన ట్వంటీ టూ ఆ టైం అప్పుడు.
ఉమ్,
సో దాని తర్వాత గ్రూప్ టూ రాబోతుంది అని చెప్పి ముందు నుంచే కొద్దిగా న్యూస్ ఉండింది.
ఉమ్,
సో ఇంకా నేను దాన్ని చూసుకొని ఓకే ప్యారలల్ గా group one group two prepare అవుదామని చెప్పి ఇంకా గ్రూప్ టూ కూడా దాని సిలబస్ తీసుకోవడము.
ఉమ్,
అప్పుడు సిలబస్ చేంజ్ అయింది కదమ్మా.
ఉమ్, okay,
So syllabus pattern change అయిన తర్వాత చూసుకొని ఇంకా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. నోటిఫికేషన్ వచ్చేదానికంటే ఒక three and half months back నుంచి.
అంటే నువ్వు రెండు వేల ఇరవై మూడులో గ్రూప్ టూ ప్రిపరేషన్ స్టార్ట్ చేసావు.
రెండు వేల ఇరవై మూడులో ఎండింగ్ లో మనకి నోటిఫికేషన్ వచ్చింది.
నో డిసెంబర్ నోటిఫికేషన్ వచ్చింది.
దానికి ముందు నేను ఆ, నేను జూలై ఆ టైం నుంచి గ్రూప్ టూకి స్పెసిఫిక్ గా గ్రూప్ టూ కోసం కూర్చొని చదవడం స్టార్ట్ చేశాను.
ఓకే. ఉమ్, ఓకే, నాకు బాగా గుర్తు, హైదరాబాద్లో ఉన్నప్పుడు నువ్వు ఓన్లీ యూపీఎస్సీ పైన ఉన్నావు. ఆ, నీ నోట్స్ మేకింగ్ కానీ ట్వంటీ ట్వంటీలో నీ నోట్స్ మేకింగ్, బట్ నీ స్ట్రాటజీస్.
ఆ, అవునన్నా, ట్వంటీ ట్వంటీ టూలో.
ఓకే, నాకెందుకో ఈ అబ్బాయి బాగా అంటే ఒక స్ట్రక్చర్డ్ మేనర్లో వెళ్ళావు. యూపీఎస్సీ ప్రిపేర్ అయినప్పుడు నీ పో నో నో అప్పుడే అనుకున్నా ఈ అబ్బాయి యూపీఎస్సీ ఖచ్చితంగా క్రాక్ చేస్తాడని.
Thanks అన్న. ఉమ్.
బట్ అన్నిసార్లు అన్నీ అనుకున్న జరగ జరగకపోవచ్చు. ఇంకా టైం ఉంది నీకు, ఆ, ఇంకా టైం ఉంది నీకు, don't worry.
అలా కరెక్ట్ కరెక్ట్.
మ్మ్.
Thanks thanks అన్న.
ఓకే, ఇప్పుడు గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యావు కదా, బుక్స్ ఏమైనా ఫాలో అయ్యా ఫాలో అయి ఉంటావు కదా, చెప్పు ఒకసారి.
సో నా గ్రూప్ టూ ప్రిపరేషన్కి ఏంటంటే నేను ఇనిషియల్ గా మామూలుగా మనకి ఇప్పుడు ఏవైతే యూపీఎస్సితో కామన్గా ఉండే సబ్జెక్ట్స్ ఉంటాయో వాటికి నేను maximum portion U P S C materials refer చేసిన.
మ్మ్. ఓకే.
అండ్ ఏపీ హిస్టరీ కానీ లేదంటే ఏపీ ఎకానమీ ఇవి వచ్చేసరికి ఫస్ట్ ఇనిషియల్గా ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకున్నా, అంటే ఏ బుక్స్ చదివితే బాగుంటుంది అన్నట్టు.
మ్మ్.
సో ఇంకా నేను ఏపీ హిస్టరీకి ఇంగ్లీష్ మీడియంతో పోల్చుకుంటే ఆ, తెలుగులోనే మనకి మంచిగా అన్ని వివరంగా ఉంటాయి కాబట్టి అలాగే నేను Telugu books standard books refer చేశాను అన్న.
మ్మ్. Okay. Then economy and science and technology ఏం ఫాలో అయ్యావు?
ఎకానమీకి వచ్చేసి ఏపీ ఎకానమీకి నేను ప్రీవియస్గా మామూలుగా యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసిన, అంటే ఏపీ ఎకానమీ ముందుకి ఇప్పటికి ఏమన్నా చేంజెస్ ఉండేది వాటి గురించి, అండ్ బడ్జెట్ కానీ ఎకనామిక్ సర్వే వీటి గురించి మామూలుగా మార్కెట్లో హైదరాబాద్లో ఉన్నప్పుడు మ్యాగజైన్స్ ఉండేటివి,
మ్మ్. ఓకే. ఓకే. మ్మ్.
షైన్ ఇండియా రిలేటెడ్వి ఇంకా వేరేవి కూడా నేను చూశాను అనమాట.
ఓకే.
దాని తర్వాత ఇంకా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నోట్స్ రిఫర్ చేసిన, మెయిన్గా అయితే ఫ్రెండ్స్ నోట్స్ రిఫర్ చేశాను.
ఓకే. ఓకే. మరి S and T science and technology?
Science and technology నేను మెయిన్గా యూపీఎస్సి బేసిస్ పైన నేను చూసుకున్నాను.
Hmm.
కొద్దిగా ఫ్యాక్ట్స్ కానీ ఇట్లాంటివి మనకు మామూలుగా స్టేట్ సిలబస్లో ఎక్కువ శాతం అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా ఫ్యాక్ట్ ఫ్యాక్చువల్ డేటా నేను పీడిఎఫ్స్ తీసుకోవడము అలాగా ప్రిపేర్ అయినా అనమాట ఓన్గానే.
ఓకే.
దానికైతే ఏవి రిఫర్ అనేది చేయలేదు, UPSC knowledge use చేసుకుని చేస్తాను.
Okay. ఓకే. First అటెంప్ట్లో గ్రూప్ టూ కోసం ప్రిపేర్ అవ్వడం అండ్ ఫస్ట్ అటెంప్ట్లో గ్రూప్ టూ జాబ్ కొట్టడం అనేది చాలా గ్రేట్ థింగ్ సంజీవ్. ఎందుకంటే నేను నేను చూసాను దగ్గరుండి, నువ్వు ఓన్లీ యూపీఎస్సీ పైన కూర్చున్నావు, తర్వాత గ్రూప్ టూ స్టార్ట్ చేసావు.
Thank you thank you. బిగినింగ్ లో ఓన్లీ యూపీఎస్సీ పైన కూర్చోవడం అనేది అప్పుడు ఉండింది. నేను కూడా ముందు యాక్చువల్ గా ఒక రకంగా మీ నుంచే ఇన్స్పిరేషన్ అన్న.
Yes.
అప్పుడు మీరు UPSC plus state we parallel గా ప్రిపేర్ అవుతున్నవారు గ్రూప్ వన్ కి.
Thank you Sanjeev.
సో నేనేమనుకున్నా అంటే ఓకే, అంటే ఇప్పుడు మనకి ఇంట్లో కానీ అంత కొద్దిగా ఫైనాన్షియల్ గా అవన్నీ మనకి యూపీఎస్సీ ఒకటే ఫాలో అవడము, దానివల్ల ఏంటంటే మనకి కొద్దిగా టైం టేకింగ్ అని అనిపించింది ఆ టైంలో, ఎందుకంటే అది ఇయర్ లాంగ్ ప్రాసెస్. సో నేను ఇంకా అట్లా మిమ్మల్ని చూసి ఇంకా మిమ్మల్ని చూసి ప్లస్ మన ఫ్రెండ్స్ సూరజ్ కానీ వీళ్ళు ఉండేవాళ్ళు కదా, సో అట్లా ఇంకా నేను కూడా స్టేట్ సైడ్ కూడా ఒకసారి మనము ట్రై చేద్దాం, ట్రై చేసి చూద్దాం ఏమవుతుంది అన్నట్లు ఇంక నేను అలా వచ్చాను.
అంటే ఎందుకనంటే సంజీవ్, మన ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కూడా మనం చూసుకోవాలి కాబట్టి. సో మనం బ్యా బ్యాక్ ఎండ్లో ఆల్రెడీ మాకు బ్యాక్ ఎండ్లో ఒక చిన్న జాబ్ ఉంది కాబట్టి మేము ధైర్యంగా హైదరాబాద్ రాగలిగాను, స్ట్రెస్ లేకుండా ప్రిపేర్ అవ్వగలిగాను.
చూసుకోవాలా, మెయిన్ మెయిన్ థింగ్ అది. కరెక్ట్ కరెక్ట్ అన్న.
సో ఇప్పుడు నీకు బ్యాక్ ఎండ్లో కూడా నువ్వు హాస్టల్ వార్డెన్ చేస్తున్నావు ప్రజెంట్.
ఆ, ఓకే అదే అన్న.
సో నీకు బ్యాక్ ఎండ్లో ఒక జాబ్ ఉంది కాబట్టి నీకు స్ట్రెస్ తగ్గిద్ది, సో ఆటోమేటిక్గా ప్రిపేర్ అవ్వగలవు.
అవును. ఆ, ఇప్పుడు స్ట్రెస్ తగ్గింది.
ఎస్, బ్యాక్ ఎండ్లో ఒక జాబ్ చిన్నదో పెద్ద ఒక జాబ్ ఉంచుకుంటే ప్రిపరేషన్ అనేది మనకి హెల్తీగా వెళ్తుంది.
ఉమ్,
లేదు అంటే ఈ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి, ఎప్పుడు క్లోజ్ అవుతాయి, ఎప్పుడు కోర్టు కేసులు పడతాయని మనకి క్లారిటీ ఉండదు.
అవును కరెక్ట్.
సో అందుకనే మ్, మనం బ్యాక్ ఎండ్లో ఒక చిన్న జాబ్ ఏదో ఒకటి ఉంచుకుంటే సేఫ్ సైడ్లో ఉంటుంది అనమాట.
ఉండదు కరెక్ట్.
సో అందుకే ప్యారల్గా మనం
ఆ, మీరు చెప్పింది కరెక్ట్ అన్న, మీరు చెప్పింది కరెక్ట్.
చెప్పు.
అప్పుడు మీరు జాబ్ చేస్తూ ఉండింట్రీ.
ఆ,
సో జాబ్ చేస్తున్నారు కాబట్టి ఒకవేళ ఎగ్జామ్ పరంగా అది తర్వాత ఏం జరుగుతుంది అనేది మనం పక్కన పెడితే మనకు బ్యాక్ సైడ్ ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ ఉందని చెప్పి అలానే ఉండింది.
ఉమ్,
సేమ్ నా సిచ్యువేషన్ కూడా అట్లే జరిగింది.
ఉమ్.
వన్స్ నేను ప్రిలిమ్స్ రాసిన తర్వాత ఇంకా నేను ఓన్లీ దీనికోసమే కూర్చోకుండా వేరే ఎగ్జామ్స్ అనేవి కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో అట్లా ఏకలవ్య హాస్టల్ వార్డెన్ జాయిన్ అయిన తర్వాత నాకు చాలా స్ట్రెస్ అనేది తగ్గిపోయింది మెయిన్ గా.
ఓకే. ఓకే. సంజీవ్. ఆ, సంజీవ్ ఓకే.
ఆ, ఓకే ఓకే.
ఓకే, ఆ, చెప్పు.
అదే అన్న, మీరు చెప్పింది కరెక్టే. మనకి బ్యాక్ ఎండ్ లో ఏదైనా ఒకటి మనకి సపోర్ట్ ఉంటే మనకి ఫర్దర్ గా మనం ఏమైనా అచీవ్ చేయాలనుకున్నా మనకి మైండ్ ఫ్రీ అనేది ఉంటుంది మెయిన్ గా.
ఓకే. ఓకే.
సో ఈజీగా మన ప్రిపరేషన్ అనేది బాగా ముందుకు వెళ్ళిపోతుంది.
సిలబస్ ప్రిలిమ్స్కి ఏమైనా స్ట్రాటజీ ఫాలో అయ్యావా? ఈ సబ్జెక్ట్స్ మనకి history, geography, society, mental ability, current affairs ఉంటుంది కదా.
ఉమ్, ఉమ్,
నీకు first time you know society నీకు ఫస్ట్ టైమే.
um,
సో వీటిని ఎలా బ్యాలెన్స్ చేయగలిగావు?
ఉమ్. ఆ, నేను ప్రిలిమ్ సిలబస్ చూసుకుంటే అయితే అంటే as a engineering student math వరకు అయితే మనకు ప్రాబ్లం ఉండింది లేదు.
ఉమ్,
సో ఇంకా రిమైనింగ్ కొద్దిగా మనకి పాలిటీ కానీ జోగ్రఫీ సబ్జెక్ట్స్ వచ్చేసి మనకి ఎలాగో ముందే కోచింగ్ తీసుకున్నాం కాబట్టి ఆ బ్యా అదే ఒకటి మనకి ఆ బేస్ అనేది ఉంది.
ఉమ్, ఉమ్,
బట్ ఇండియన్ సొసైటీకి ఏంటంటే మనకి ఫస్ట్ టైం వింటున్నాం మనము, ఎక్కువ శాతం దాన్ని మామూలు ఆన్సర్ రైటింగ్ వాటిలో చూస్తాం కానీ మనకి ఎంసీక్యూ టైప్ లో మనం ఫస్ట్ టైం చేస్తున్నాము.
ఉమ్, ఉమ్,
సో ఇనిషియల్ గా నాకు కూడా కొద్దిగా అది భయం ఉండింది ఆ సబ్జెక్ట్ వరకు అయితే, అంటే ఎలా గెట్ అవ్వాలనేది.
ఓకే. ఉమ్,
సో ఆ టైంలో ఏంటంటే నేను అప్పుడు కోసం అని చెప్పి మళ్ళీ హైదరాబాద్ నుంచి, సో అప్పుడు మా రిలేటివ్స్ ఒక బుక్ సజెస్ట్ చేశారనమాట, ఆర్ఆర్ఆర్ పబ్లికేషన్స్ అనుకుంటాను.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
సో ఆ బుక్ తీసుకొని మే ఒక టూ త్రీ టైమ్స్ రివిజన్ చేశాను ఫస్ట్.
ఓకే.
చేసిన తర్వాత సో ఇంకా అట్లా ఆ స్ట్రాటజీ ఫాలో అయినాను. ఆ బుక్ ని ఎక్కువ శాతం ఆ బుక్ సిలబస్ పరంగా ఇచ్చాడని చెప్పి ఇంకా ఆ బుక్ ని ఎక్కువ శాతం రివిజన్ చేయడం చూశాను అనమాట.
ఓకే. ఓకే.
బట్ అది నాకు ఎందుకో ఫుల్ఫిల్ అనిపించలేదు. సో నేను మామూలు టెస్ట్ పేపర్స్ లలో ఎలా క్వశ్చన్స్ ఇస్తున్నారు ఆ ప్యాటర్న్ అనేది ఒకసారి చూసుకోవడం అలా జరిగింది.
ఉమ్, ఉమ్. ఓకే. ఎగ్జామ్ ముందు మాక్ టెస్ట్ అటెంప్ట్ చేసావు. టెస్ట్ సిరీస్ ఏమైనా ఫాలో అయినావా? ఓన్ నోట్ మేకింగ్, మాక్ టెస్ట్లు ఫాలో అయినావా?
దేనికన్నా
మాక్ టెస్ట్లు రాసావా?
ఆ,
Then notes making ఏమైనా తీసుకున్నావా ప్రిలిమ్స్కి?
ఆ, ఆ, చేసుకున్నాను అన్న. నాది నోట్ మేకింగ్ ఎలాగుండిందంటే మెయిన్ గా నేను పీడిఎఫ్స్ పైన ఎక్కువ డిపెండ్ అయ్యాను. మామూలుగా మనకి ఏదైతే కంటెంట్ అవసరమో వాటిని పీడిఎఫ్స్ తీసుకొని మళ్ళీ వాటి నుంచి కూడా నేను కొద్దిగా క్రిస్ప్ గా షార్ట్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను.
ఓకే. నీకు ఫస్ట్ నుండి ఇది అలవాటు ఉంది యూపీఎస్సికి, సో అది నీకు ఇక్కడ హెల్ప్ అయింది.
ఉమ్.
ఓకే.
ఆ మామూలుగా మనకి స్టిక్ నోట్స్ కానీ లేదంటే ఏదన్నా చిన్న బుక్ పెట్టుకొని వాటిలో ఏవైతే ఇంపార్టెంట్ పోర్షన్స్ ఉన్నాయో వాటిని నోట్ చేసుకొని పెట్టుకోవడము క్విక్ రివిజన్ కోసం.
ఉమ్, ఉమ్. ఇంకొక ఇంకొక డౌట్, ఇప్పుడు నీకు ఏపీ హిస్టరీ అనేది ఫస్ట్ టైం నువ్వు రెండు వేల ఇరవై మూడు ఎండింగ్లో ప్రిపేర్ స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ నువ్వు రెండు వేల ఇరవై నాలుగు కల్లా వచ్చేసినావు.
ఆ
అంటే నువ్వు twenty twenty four preparation స్టార్ట్ చేసినట్టే, అంటే వన్ ఇయర్లో నువ్వు మెయిన్స్ రాసేసినావు.
అవునవును. ఆ,
సో ఏపీ హిస్టరీ నీకు ఫస్ట్ టైం, అప్పుడు నీకు ఎటువంటి టచ్ లేదు.
అవును.
సో ఏపీ హిస్టరీ నువ్వు ఎలాగా చదవగలిగావు, అంటే ఏ రకంగా దాన్ని స్ట్రాటజీగా ఫాలో అయ్యావు? సిలబస్ నీకు కొత్త, ఏపీ హిస్టరీలో ఏముంటో నీకు తెలియదు, క్వశ్చన్స్ ఎట్లా వస్తే తెలియదు, ఎలా చదవాలో తెలియదు, ఎక్కువగా స్టాటిక్ పార్ట్ ఉంటుంది, ఇయర్స్తో లింక్ అయిపోయి ఉంటుంది, దాన్ని నువ్వు ఎలాగ ఓవర్కమ్ చేయగలిగావు?
ఉమ్, ఉమ్, అవునవును. ఇంకా ఉంటుంది. ఉమ్.
ఉమ్, ఉమ్,
సో ఏపీ హిస్టరీ పరంగా అయితే నన్ను ఫస్ట్ నాకు అదే అనిపించింది, కొద్దిగా భయం వేసింది. అంటే మిగతా సబ్జెక్ట్స్ అంటే మనకి టచ్ ఉంది కాబట్టి మనము గెట్ ఆన్ అవ్వచ్చు.
ఉమ్, ఉమ్,
బట్ ఇదేంటంటే మనకి కొత్త. సో నేను ఫస్ట్ లో ఏం చేశానంటే ఇంగ్లీష్ బుక్కే తీసుకున్నాను ఒకటి.
ఉమ్,
సో తీసుకొని నేను అట్లా చదవడం చేశాను. బట్ నాకేంటంటే ఒక టైం లైన్ గురించి కావచ్చు, లేదంటే చదివే సిలబస్ గురించి ఒక ప్రాపర్ స్ట్రక్చర్డ్ వే అనేది లేకుండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇంకా నేను అప్పుడు ఏం చేశానంటే, ఓకే మనకి ఇప్పుడు ఎలాగో మనకి మదర్ లాంగ్వేజ్ ఉంది తెలుగు.
ఉమ్.
సో మనం తెలుగులో చూస్తే ఇంకోటి కొద్దిగా బుక్స్, స్టాండర్డ్ బుక్స్ కానీ కొద్దిగా బాగున్నాయి, అందరూ తెలిసిన సీనియర్స్ వాళ్ళు చెప్పారనమాట.
ఓకే. ఓకే. ఆ.
సో నేను ఏపీ హిస్టరీ పరంగా అయితే మెయిన్ గా నేను ఒకటే ఉద్దేశం మీద పెట్టుకున్నానంటే నా నాకు కొత్త కాబట్టి మల్టిపుల్ రివిజన్స్ చేయాలన్నట్టు అనుకున్నాను.
ఉమ్, ఉమ్,
సో ఇనిషియల్ గా జస్ట్ అండర్స్టాండింగ్ కోసం ఒకసారి లైట్ గా నేను ప్రతి టాపిక్ మొత్తం మొత్తం చదువుకుంటూ వెళ్ళిపోయాను.
ఉమ్,
లేటర్ ఆన్ ఏం చేశానంటే ఇంకా టాపిక్ వైజ్ అంటే సిలబస్ కాపీ ముందర పెట్టుకొని మనకి ఏ టాపిక్స్ దగ్గర మనకి ఆ, ఎక్కువ శాతం మనకి ఈజీగా మనం తెచ్చుకోవచ్చు మార్క్స్ అనే చోట బాగా ఫోకస్ చేసినాను.
ఉమ్, ఉమ్,
ఏవైతే కష్టతరం ఉంటాయో అక్కడ వాటికి సపరేట్ గా నోట్స్ ప్రిపేర్ చేసుకుని రివిజన్ అప్పుడు అవి ఈజీ అయ్యేలాగా నేను అట్లా చూసుకున్నాను.
ఉమ్. Okay.
So AP history పరంగా అయితే main thing number of revisions.
Okay, number of reasons. So ఇప్పుడు కరెంట్ అఫైర్స్ ప్రిలిమ్స్లో ఉన్నాయి కదా, సో నువ్వు కరెంట్ అఫైర్స్ ఏ రకంగా ఫాలో అయ్యావు?
అవును. కరెంట్ అఫైర్స్ గురించి అయితే నేను స్పెసిఫిక్ గా ఇప్పుడు ఆ, మనకి మామూలుగా సోర్సెస్ అనేది అంటూ ఏం ఫాలో అవ్వలేదు.
ఉమ్,
యూపీఎస్సికి ఎలాగైతే నేను డైలీ మామూలుగా డైలీ కరెంట్ అఫైర్స్ చదివేవాడిని, ప్లస్ మంత్లీ మ్యాగజైన్స్ తీసుకునేవాడిని, యూపీఎస్సి మ్యాగజైన్స్.
ఉమ్, ఉమ్.
సో నేను వాటి నుంచి మనకంటే ఈ ఎగ్జామ్కి ఏ రకంగా అయితే యూజ్ అవుతుందో నేను అట్లా కొద్దిగా నేను జనరలైజ్ గా నేను చూసుకొని వాటిని షార్ట్ లిస్ట్ చేసుకుని అలా చదువుకున్నాను.
ఓకే. సో ఈ గ్రూప్ టూ ప్రిపరేషన్లో per day how many hours చదివావు?
గ్రూప్ టూ ప్రిపరేషన్ అప్పుడు నేను ఎలాగో అప్పుడు హైదరాబాద్లో ఉన్నాను కదా.
ఉమ్,
సో హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను మాక్సిమం టైము అప్పుడు ఓన్లీ నేను అక్కడ స్టడీ హాల్లోనే ఉండేవాడిని కాబట్టి మినిమం ఇప్పుడు మనము టెన్ అవర్స్ అయితే ఈజీగా నేను స్టడీ హాల్లో కూర్చునేవాడిని.
ఉమ్, ఓకే.
బట్ కర్నూలుకి వచ్చిన తర్వాత కొద్దిగా అంటే మేము టౌన్లోనే ఉంటాము, కొద్దిగా నాకు అటు ఇటు కొద్దిగా లైట్గా డిస్ట్రాక్షన్స్ ఉండేటివి.
ఉమ్,
బట్ లేటర్ ఆన్ ఏమైందంటే నేను మళ్ళీ స్టడీ హాల్ తీసుకోవడము, ఆ, ఇంట్లో నుంచి క్యారీ తీసుకెళ్ళిపోయి అక్కడే స్టడీ హాల్ దగ్గర morning from seven o'clock to night ten thirty eleven దాకా అక్కడే చదువుకునేవాడిని.
ఉమ్, ఉమ్, um. ఓకే సంజీవ్, ఇ- ఉమ్, చెప్పు చెప్పు చెప్పు.
మధ్యలో ఒక ఉమ్, మధ్యలో ఒక two hours three hours break, but consistent గా టెన్ టు ట్వెల్వ్ అవర్స్ అనేది చదువుకునేవాడిని.
ఓకే. ఎనీవే నీ హార్డ్ వర్క్, నీ స్ట్రాటజీస్ కూడా నిన్ను ఇంతవరకు తీసుకొచ్చాయి.
ఉమ్.
ఇప్పుడు గ్రూప్ టూ ఎగ్జామ్ అనే జరిగే ఎన్విరాన్మెంట్ నువ్వు కూడా ఒకటివి.
అవును అవును
సో ఎన్విరాన్మెంట్ని నువ్వు ఎలా ఓవర్కమ్ చేయగలిగావు?
అవును.
ఆ ఎన్విరాన్మెంట్ ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందని, కోర్టు కేసెస్ ఇట్లాంటివన్నీ ఒక లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ అనేవి ఒక అదొక హెక్టిక్ పీరియడ్లా తయారైంది.
ఉమ్. ఉమ్.
సో ఆ పీరియడ్లో నువ్వు ఎలా చదవగలిగావు అది ఒకసారి చెప్పు.
అవును. ఉమ్. ఆ, సో నేను ఇం- నా విషయంలో ఏం జరిగిందంటే, నేను ఈ group two mains exam dilemma ఎలా ఉండిందంటే, అప్పుడు జరుగుతుంది జరగదని చెప్పడము, ఎగ్జామ్ ని పోస్ట్ పోన్ చేయడము, లాస్ట్ మినిట్ వరకు ఏమవుతుంది అనేది మనకు తెలియకుండా ఉంటుండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఆ టైంలో నేను ఇంకోటి ఏంటంటే జాబ్ లో ఉండడము నాకు ప్రాబ్లమేటిక్ అయిపోయింది.
ఓకే.
సో నేను ఏం చేసుకున్నా ఏం చేశానంటే, ఓకే ఎగ్జామ్ ఎప్పుడైనా జరగాల్సిందైతే జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
సో మన ఎఫర్ట్స్ అనేటివి మళ్ళీ మనము అంటే స్టడీని పక్కన పెడితే మళ్ళీ మనం ఇన్ని రోజులు పడ్డ కష్టం అనేది వృధా అయిపోతుంది.
ఉమ్, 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 ఓకే.
సో కంటిన్యూస్ ప్రిపరేషన్ అయితే ఉందాము, అంటే డేని వేస్ట్ చేసుకోకుండా మనం ఏదో ఒకటి చదువుకుంటున్నాము, ఎగ్జామ్ జరిగే టైంకి మనము మళ్ళీ ఫుల్ గా ప్రిపేర్ అయిపోవచ్చు అన్నట్టు నేను ఆ శాలరీ పోయినా పర్లేదని చెప్పి ఆ లీవ్ పెట్టేసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయినాను.
ఓకే.
మళ్ళీ వెళ్ళిపోయి అక్కడ త్రీ మంత్స్ గట్టి కూర్చున్నాను.
ఓకే. ఉమ్,
బట్ అక్కడికి కూడా మళ్ళీ లాస్ట్ లో మనకి ఎగ్జామ్ ఉండకపోవచ్చు అని లాస్ట్ డే వరకు కూడా అలా ఉండింది.
ఓకే.
అప్పుడేమో విశాఖపట్నంలో నా సెంటర్.
ఉమ్.
సో అక్కడికి వచ్చేసి మళ్ళీ ఫుల్ గా ఆ ఎగ్జామ్ ఉండదేమో.
విశాఖపట్నం సెంటర్ పెట్టుకున్నావా?
ఆ? ఆ, విశాఖపట్నం సెంటర్ పెట్టుకున్నా.
విశాఖపట్నం. ఆ, ఓకే.
అవునవును.
ఆ, ఓకే.
సో మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు మనకి విశాఖపట్నంలో కూడా స్టూడెంట్స్ అందరూ ఎడ్యుకేట్ చేయడము ఇంకా అవన్నీ ఉండే.
ఉమ్,
సో మేము కూడా ఇంకా ఎట్లా అంటే అవుతుందో అవ్వదో ఓకే మనము చూద్దాము, ఒకవేళ అవ్వకపోతే కూడా ఇంకా మనము చేసేదైతే ఏం లేదు కానీ కంటిన్యూస్ గా ప్రిపరేషన్ లో ఉండడమే మనం చేయాల్సిన పని అన్నట్టు ఇంకా అట్లా అనుకున్నాను.
ఉమ్. ఓకే సంజయ్, ఎనీవే ఈ స్ట్రెస్ని అయితే బాగా ఓవర్కమ్ చేసావు.
ఓవర్కమ్ చేయగలిగానంటే దానికి ఒక కారణము మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది.
ఉమ్,
సో తను ఈ విశాఖపట్నం అమ్మాయి అన్నమాట. సో వాళ్ళు ఏంటంటే మనం ఇంకా ముందు నుంచి యూపీఎస్సికి ఆల్రెడీ మనం చదువుతున్నాము, సో మనకి ఇవేం కొత్త కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఏమంటే మనం స్టేట్ స్టేట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ మనం కొత్త, బట్ మన ప్రిపరేషన్ మనకేం కొత్త కాదు కాబట్టి మనం ఎలాగో ఎనీ టైం ప్రిపరేషన్ లో ఉండే విద్యార్థులమే కాబట్టి మనం ప్రిపరేషన్ లో ఉందాము, ఎప్పుడు జరగాల్సింది అప్పుడు జరుగుతుందని కాన్స్టాంట్ గా మోటివేషన్ ఇచ్చేది అనమాట తను.
ఉమ్, ఉమ్. ఓకే, గుడ్, బాగుంది. ప్రిపరేషన్లో ఒక మంచి కొలీగ్ని పెట్టుకున్నావు, కోపార్ట్నర్ని.
ఉమ్.
సో ఈ సక్సెస్ని ఇలాగే కంటిన్యూ చేయి సంజీవ్.
ఉమ్, అవును, మా ఫ్రెండ్ చాలా.
ఆ, ఇప్పుడు నీకు ఎన్ని ఎంత ఎన్ని ఏజ్కి జాబ్ వచ్చింది ఇప్పుడు నీ ఏజ్?
ఓకే, thank you అమ్మా. ఇప్పుడు నా ఏజ్ గ్రూప్ టూ గ్రూప్ టూనా?
నో, ప్రజెంట్ నీ కరెంట్ ఏజ్ ఎంత?
నా కరెంట్ ఏజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ అన్న.
Twenty six. Okay, anyway twenty six ఇయర్స్కి ఇంకా నీకు almost thirty eight years, thirty six years service ఉంది ఇంకా సిక్స్ టూ ఇయర్స్ చూసుకుంటే.
ఉమ్, అవును అవునవును.
ఎనీవే నువ్వు ఈ గ్రూప్ టూ దాకూడదు, ఆ, ఇంకా గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతున్నావు అని అనుకుంటున్నాను. ఆ, నీకు మంచి
ఆ, అవుతున్నాను నేను. అలాగే మీ నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకుందామని నేను మీకు ఈ మెసేజ్ కూడా చేశాను కదా టూ డేస్ బ్యాక్.
ఆ, ఆ, లేదు సంజయ్, డెఫినెట్గా.
సో నాకు కూడా ఏంటంటే ఆ, అదే మీ-
డెఫినెట్లీ డెఫినెట్లీ.
చెప్పు చెప్పు.
యాక్చువల్ గా ఒక రకంగా స్టేట్ స్టేట్ వాటికైతే అంటే మనం దాచిపెట్టేదైతే ఏం లేదన్న. నేను స్టేట్ సైడ్ ఆలోచించడానికి ఒక రకంగా మీరే మెయిన్ ఇన్స్పిరేషన్. అంటే జాబ్ చేస్తూ కూడా లీవ్ పెట్టుకొని వచ్చి అక్కడ కన్సిస్టెంట్ గా లైబ్రరీకి వెళ్తూ స్టడీ హాల్స్ లో చదువుకుంటూ నైట్ దాకా.
Okay
సో చూశాను, అంటే ఎక్స్క్లూజివ్ నేను చూసినాను కాబట్టి. సో నాకు అర్థమైంది ఏంటంటే మన ప్రయత్నం అనేది ఎప్పుడు ఆగకూడదు, మనం ఎట్లాంటి పొజిషన్ లో ఉన్నా.
okay Sanjeev, thank you thank you. నేను ఇంకా మంచిగా గ్రూప్ వన్ కూడా క్రాక్ చేయాలి. నీ అల్టిమేట్ గోల్ యూపీఎస్సీ కాబట్టి నీకు ఇంకా అటెంప్ట్స్ ఉన్నాయి.
ఆ,
ట్వంటీ సిక్స్ ఇయర్స్కి తర్వాత నీకు అటెంప్ట్స్ ఉన్నాయి, what ever reasons అయి ఉండొచ్చు.
అవునన్నా.
బట్ నువ్వు గ్రూప్ వన్కే చదవాలి. నెక్స్ట్ యూపీఎస్సీ కూడా క్రాక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ పేరెంట్స్ కూడా thanks చెప్పానని చెప్పు. సో ఇక్కడితో
Thank you అన్న, thank you అన్న. కన్ఫర్మ్ చెప్తాను, తర్వాత కన్ఫర్మ్ కన్వే చేస్తాను. చెప్పండి.
కన్వే చేయు. ఆ, మీ పేరెంట్స్కి నా తరపున ఇలా ఒక మంచి జాబ్ కొట్టినందుకు కంగ్రాచులేషన్స్ చెప్పానని చెప్పు.
ఆ. ఆ, నేను నేను ఆల్రెడీ నేను ఆల్రెడీ మా పేరెంట్స్ తో చెప్పాను అన్న ఇట్లా నాకు యాక్చువల్ గా ఆ రోజు నేను రిజల్ట్ వచ్చిన రోజు నేను నైట్ మేల్కొని నింటి, బట్ కొద్దిగా లేట్ గా రిజల్ట్ వదిలారు.
ఉమ్, ఆ, ఆ,
నేను ఎర్లీ మార్నింగ్ లేచిన.
ఓకే.
లేచిన తర్వాత నేను ఫస్ట్ మా పేరెంట్స్ కాల్ చేసి చెప్పాను ఇలాగా వచ్చిందని చెప్పి.
ఉమ్, ఆ,
ఆ అమ్మ ఇట్లా మీరు మీరు చేసిన తర్వాత ఫస్ట్ ఇట్లా సాయి అన్ననే అప్పుడు హైదరాబాద్ లో నాతో పాటు పీజీలో ఉన్నారు, అన్ననే ఫస్ట్ నాకు మెసేజ్ చేశారు, సంజీవ రిజల్ట్ ఏమైంది అని చెప్పి అన్న మెసేజ్ చేశారు.
ఆ, ఆ, ఆ,
అన్నకి ఇట్లా చెప్పాను, చాలా హ్యాపీగా ఫీల్ అయినారని చెప్పాను.
ఆ, తప్పకుండా సంజీవ్.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి నేను ఇట్లా అన్నతో మాట్లాడానని మళ్ళీ కన్వే చేస్తాను అన్న.
ఆ, చెప్పు సంజీవ్, నేను డెఫినెట్గా చెప్పండి. ఇప్పుడు వీలైతే మనం మీట్ అవుదాం, పేరెంట్స్ని మీట్ అవుతాం. సో నెక్స్ట్ నువ్వు గ్రూప్ వన్ కూడా బాగా ప్రిపేర్ అవ్వు.
ఆ ఓకే అన్న, కన్ఫర్మ్.
ఆ, కావాలంటే గ్రూప్ వన్ మన వాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళతో నీకు గైడెన్స్ అయితే నీకు ప్రొవైడ్ చేయిస్తాను, don't worry.
ఆ షూర్ అన్న.
ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ క్రాక్ చేస్తున్నారు కాబట్టి.
ఆ కన్ఫర్మ్ అన్న, కన్ఫర్మ్.
ఆ, ఈ-
మీరు ఇంకా గైడెన్స్ ఇప్పిస్తారంటే ఇంకా నాకు కూడా చాలా హెల్ప్ఫుల్ గా ఉంటది.
తప్పకుండా సంజీవ్, తప్పకుండా ఇస్తాను. సో నువ్వు కూడా నీ నీలాగే ఎవరైనా సరే ప్రిపేర్ అవ్వాలంటే వాళ్ళకు కూడా నువ్వు గైడ్ చెయ్యు.
ఉమ్,
నెక్స్ట్ వాళ్ళకి ఎటువంటి ఆ స్ట్రెస్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలని చెప్పేసి.
ఉమ్,
So thank you thank you Sanjeev, all the best.
confirm అన్న.
Thank you.
Thank you so much అన్న. Thank you అన్న, thank you అన్న.
అడిగిన
మీకు కూడా ఆల్ the best అన్న మీ ఫ్యూచర్ ఎండీవర్స్ కి.
thank you thank you Sanjeev.
ఇట్లనే అంటే మీ మన అకాడమీ DNR Academy మీరు ఎప్పుడైతే క్రియేట్ చేసినారో అప్పుడు నన్ను జాయిన్ చేయడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉండింది.
Thank you.
ఎందుకంటే ఇప్పుడు ఆ ఒక పాత్లో అందరూ వెళ్తున్నప్పుడు సో దాంట్లో ఏంటంటే మనం కూడా ఒక మెంబర్ అవ్వడము, ఇట్లా సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటు కలిసి మనము గ్రూప్ లో Information ని తెలుసుకోవడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలాగే ఇంకా నాకు తెలిసిన ఫ్రెండ్స్ ను కూడా మన గ్రూప్ కి ఇన్వైట్ చేసి మీ మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా తప్పకుండా సంజీవ్. ఒక్కటి చెప్తా లాస్ట్గా, నేను ఈ హైదరాబాద్ నేను నోట్స్ చూశాను, అప్పుడే అనుకున్నాను ఈ అబ్బాయి ఖచ్చితంగా యూపీఎస్సీ కొడతాడని.
ఆ చెప్పండి. ఆ అన్న.
ఒకవేళ యూపీఎస్సీ మిస్ అయినా ఖచ్చితంగా స్టేట్ పీ, ఎందుకనంటే నేను ఆ, నీ స్ట్రాటజీస్ వేరు, నీ బుక్స్ ప్రిపరేషన్, నీ పాలిటీ టెక్స్ట్ బుక్ నేను చూశాను, నీ నోట్స్ కూడా నేను చూశాను కొన్ని. ఈ అబ్బాయి సమ్వాట్ డిఫరెంట్గా ఉన్నాడు.
అవునన్నా.
సో నువ్వు ఎప్పుడైతే గ్రూప్ టూ కొట్టావో నాకు పెద్దగా నేను ఆశ్చర్యపడలేదు. ఎందుకంటే వన్ ఇయర్లో కొట్టాడంటే ఖచ్చితంగా ఏదో ఒక స్ట్రాటజీ యూజ్ చేసి ఉంటాడు. సో అంత ఈజీ అయితే Candidate ఈ క్యాండిడేట్ కాదనుకున్నాను.
Correct.
సో ఎనీవే కొట్టావు. Next group one లేదు, నాకు గుర్తుంది, నేను అన్నీ చెప్పకూడదు, ఇప్పుడు సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
Thank you, thank you అన్న. బాగా గుర్తించినందుకు.
నెక్స్ట్ నువ్వు గ్రూప్ వన్ కూడా అట్లానే ప్రిపేర్ అవ్వు, నెక్స్ట్ యూపీఎస్సీ కూడా వదిలేదు, ఓకేనా?
షూర్ గా షూర్ గా నాకు కన్ఫర్మ్ గా గ్రూప్ వన్ మీ ఇన్పుట్స్ తీసుకొని ఖచ్చితంగా బాగా ప్రిపేర్ అయ్యి ఈసారి ఇంకా మంచి ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళేలాగా నేను ప్రయత్నిస్తాను.
ఉమ్, తప్ప తప్పకుండా Sanjeev, all the best. Okay, bye
Thank you thank you so much అన్న. Okay, bye అన్న.
bye Sanjeev, bye bye.
Okay.